హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ అండి, పచ్చి శనగపప్పు పచ్చి రైలు డిఫరెంట్గా చాలా స్పెషల్గా ఈరోజు రెండు కలిపి షామీలు చేయబోతున్నాను. చూదురుగాని రండి. చాలా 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 స్పెషల్ అండి ఇది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలా అని అంతవరకు వస్తుందండి. ఇంత చాలా రుచిగా ఉంటుందండి. ఈ కాంబినేషన్ టమాటా పప్పు అండి. దాంట్లో ఇది కలుపుకొని అది నంచుకొని తింటే అబ్బబ్బబ్బా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రండి, ఇంకెందుకు ఆలస్యం. కందిపప్పు నానబెట్టుకున్నాను, ఒక గంట నానిపోయింది. ఇదిగోండి చక్కగా నానింది. ఇదిగోండి కందిపప్పు టమాటా కందిపప్పు గంట నానబెట్టుకున్నాను. రెసిపీ చేయబోతున్నాను. పప్పు వేస్తున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకున్నాను, నీళ్ళు కాగిని అందులో కందిపప్పు వేస్తున్నానండి. టమాటా పప్పు కదా, బాగుంటుందని. మూత పెట్టేస్తున్నానండి. ఇది 2-3 విజిల్ వస్తే పప్పు ఉడికిపోద్ది. 3 విజిల్స్ వచ్చేస్తుందండి, పప్పు ఉడికిపోయింది. పప్పు 3 విజిల్కి ఉడికిపోయింది. గంట నానబెట్టుకున్నానండి కందిపప్పు, 3 విజిల్కి ఉడికిపోయిందండి. ఇదిగోండి చూడండి, చక్కగా అయిపోయింది. ఇది మనం పప్పు గుత్తుతో మనం మెదుపుకోకుండగానే అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. ఒకసారి పప్పు గుత్తుతో కొద్దిగా చేస్తాను, అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది. కాస్త పప్పు గుత్తుతో ఇలాగ మెదుపుకుంటున్నాను. ఇదిగో చూడండి అయిపోయింది. ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ పోసానండి. జీలకర్ర వేస్తున్నాను, అలాగే కొన్ని ఆవాలు, అలాగే కొంచెం పచ్చి శనగపప్పు, అలాగే కరివేపాకండి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కదండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. మనం ఇది దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇది కొద్దిగా వేగాలి. టమాటా ముక్కలు వేస్తున్నానండి. కొద్దిగా టమాటా మగ్గాలండి. అయిపోయిందండి, చూద్దాం. మగ్గిందండి. ఉప్పు, కారం అండి, అలాగే కొద్దిగా పసుపు. ఇది బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేస్తానండి. కొద్దిగా మగ్గనిద్దాం. మధ్యన పప్పు వేస్తున్నానండి. చింతపండు రసం వేస్తున్నానండి. కొత్తిమీర జల్లుతున్నానండి. ఇది బాగా కొంచెం ఉడకాల. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉడికినిద్దామండి. కొద్దిగా మూత వేసుకుందామండి. పప్పుని కొద్దిగా ఉడికనిద్దాం. అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. హింగువ వేస్తారండి ఇందులో, నేను వేయలేదు. మీకు ఇష్టమైతే హింగువ వేసుకోవచ్చండి, నేను మాత్రం దీంట్లో వేయలేదు. సరిగ్గా సరిపోయిందండి. ఉప్పు కారం అంతా సరిపోయింది. బాగుంది, చాలా బాగుంది.
పావు కిలో పచ్చి శనగపప్పు అండి. శనగపప్పు పచ్చిరొయ్యలు షామీలు చేస్తున్నాను. పప్పు వేసుకుంటున్నానండి. పచ్చి శనగ, అలాగే అల్లం అండి, అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ, ఇది మిక్సీ గ్రైండర్. పచ్చిరొయ్యలు వేస్తుంది. ఇది శనగపప్పు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయిపోయిందండి. ఇదిగోండి గ్రైండ్ చేసాను. ఇదేమో పచ్చిరొయ్యలు వేస్తున్నానండి. ఇది అరకిలో తెచ్చారండి పచ్చిరొయ్యలు. అంతే పోగానే పావు కేజీకి ఎక్కువైనాయి. మీరు తక్కువ వేసుకుని చేసుకున్నా బాగుంటుంది. ఏంటంటే కొంచెం ఎక్కువ వేస్తున్నానండి బాగుంటుందని. పచ్చిరొయ్యలు ఎన్ని వేసుకున్నా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి వేస్తున్నాను. అయిపోయిందండి పేస్ట్. పచ్చిరొయ్యలు, శనగపప్పు, అల్లం, వెల్లుల్లి చక్కగా అయిపోయింది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అండి ఇది, జీరా పౌడర్, పసుపు, కారం అండి, సాల్ట్ చూసేసుకోండి. అంటే కొంచెం ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, ఉప్పు కారం అది మాకు ఇలా సరిపోతుంది. మీరు అయితే తగ్గించుకుని వేసుకోవచ్చు, పర్వాలేదు. పచ్చిమిర్చి అండి, చిన్ని ముక్కలు కోసుకున్నాను. చిన్ని కోసుకోవాలి, పెద్దవి కోసుకోకూడదు. ఈ కరివేపాకు అండి, ఇది కరివేపాకు. ఏంటంటే ఆకుల్లా వేసేస్తే పిల్లలు తీసి పడేస్తున్నారు. ఈ ఆకులు ఇలా కోసేస్తే ఈ పిండిలో కలిసిపోద్ది కదా, అందుకని ఇలా కోసుకున్నాను. ఇది కరివేపాకు అండి. కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర. ఇవన్నీ కలుపుకోవాలండి మనం షామీల కోసం.
షామిల్ కోసం కలుపుతున్నాను. ఇది చాలా బాగుంటుందండి పచ్చి రొయ్యలు పచ్చి శనగపప్పు. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కలిసిపోయిందండి బాగా. ఉల్లిపాయ ముక్కలు చిన్నవి కోసుకోండి, పెద్దవి కోసుకోకండి. అయిపోయింది. ఇది నా కోసం అండి, కొద్దిగా తీసుకున్నాను. అంటే పచ్చి రొయ్యలు తిన్ను కదా, అందుకే వేరేగా కొంచెం తీసుకున్నాను. అలాగే కొంచెం కారం, కొద్దిగా సాల్ట్ అండి. ఇప్పుడు శనగపప్పు అండి. ఇవన్నీ వేసుకున్నాను నా గురించి. ఇలా అయింది. ఈ 4-5 అవుతాయిలేండి. ఇది మా ఇంట్లో ఫ్యామిలీ గురించి అండి, అందరు తింటారు. ఇది నా కోసం, ఇది వీళ్ళ కోసం. పచ్చిరొయ్యలు వేయలేదు ఇందులో, అందువల్ల వేరే తీసుకున్నాను. తెలిసిందండి. ఇలా ఉండల్లా చుట్టుకొని మనం గారెలకి ఎలా వేసుకుంటామండి అలా వేసుకోవాలి, అంతే అండి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, మన ఇష్టంతో ఉందండి. నేను కాస్త పెద్దవి వేస్తున్నాను, అది అంతే అండి. అంతే అండి. పచ్చి రొయ్యలు, పచ్చి శనగపప్పు, షామీలు చాలా చాలా బాగుంటుందండి ఇది. స్టవ్ వెలిగిస్తున్నానండి. పాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోస్తున్నానండి. హీట్ ఎక్కిపోయింది. ఫస్ట్ నా వేసుకుంటున్నానండి. మరి ఆయిల్ ఫస్ట్ అవి వేసేస్తే నేను తిన్నా కదా, ఫస్ట్ నా వేసుకుంటున్నా. బిస్మిల్లా. అయిపోయింది.
ఇలాగ మెల్లిగానే తిరగబెట్టుకోవాలండి. ఇది ఇటు కూడా కొంచెం కాలాలి కదా. ఇదిగోండి చూడండి, చిట్టీలకు వచ్చాడు. ఇదిగోండి అయాన్ వచ్చాడు చూడండి, గిన్నెలు అయ్యి తీసేస్తున్నాడు అన్నీని. ఇదిగోండి అయాన్ బాయ్ బాల్, అయాన్ bye ball, bye bye, <laughs> అదే బాయ్. జాయిగా వేసుకోండి, నూనె సలసలా మరుగుతుంది కదా, చేతుల మీదకి వస్తుంది. ఇలాగా తిప్పుకుంటూ ఉండాలండి, ఎలా వదిలేస్తే మాడిపోతాయి. ఏగుతున్నాయండి చూసారా, ఇలా కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇలా రావాలి కలర్. ఇలా పేపర్లో వేసానండి, ఆయిల్ అవుతుందని. అయిపోయిందండి, స్టవ్ కట్టేస్తున్నాను, అయిపోయింది. చాలా బాగా సెట్ అయ్యిందండి, చాలా బాగా కుదిరింది. పప్పు టమాటా పచ్చిరొయ్యలు శనగపప్పు ఇవి చూడండి ఎంత బాగుందో. ఇవి నాయండి, వేరేగా తీసుకున్నాను. ఉట్టి పచ్చి శనగపప్పు ముద్ద తీసుకొని అన్నీ కలుపుకొని నేనే వేరేగా ఫ్రై చేసుకున్నాను. వీళ్ళకేమో పచ్చిరొయ్యలు పచ్చి శనగపప్పు ఇవి చేసి వీళ్ళకి చేశాను. టమాటా పప్పు అండి కాంబినేషన్ అండి. దీనికి దీనికి తింటే అబ్బా చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. పచ్చిరొయ్యలు కూడా పెద్దవే కావాలంటే చిన్నవి కూడా వేసుకోవచ్చండి, పెద్దవి కూడా వేసుకో, ఎలా వేసుకున్నా పర్వాలేదు.
చిన్నయే కాదు పెద్దయే కాదు, ఎలా చేసుకున్నా బాగుంటుందండి. ఇంత చేశాను కదా, టమాటా పప్పు ఫ్రై అని చేశాను కదా, నోరు ఊరిపోతుంది, కమ్మటి వాసన వస్తుందండి. చేస్తుంటే తినేయాలనిపించేస్తుంది, కానీ ఆగాను. ఇదిగో కొంచెం పప్పు టమాటా వేసుకొని షామీ వేసుకొని తింటాను, నోరు ఊరిపోతుందండి. కొద్దిగా టమాటా పప్పు వేసుకుంటున్నానండి. చూడండి చక్కగా ఉడికింది. ఇది చూడండి, మెత్తబడింది, లోపల కూడా వేగింది. ఇలా రావాలండి. చాలా చాలా బాగుందండి. బాల్కనీలో కూర్చొని తింటున్నాను. వేడిగా ఉందండి, చాలా కమ్మగా ఉంది. వండుతుంటేనే స్మెల్ వచ్చేస్తుంది ఎప్పుడు తినేయాలని. వండిన తర్వాత వేడిగా వేసుకుని ప్లేట్లో రైస్ వేసుకొని టమాటా పప్పు వేసుకొని ఇదిగోండి వచ్చేసాను, తింటున్నానండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి బాబు. ఇది ఉట్టి వడలు వేసుకున్నా చాలా బాగుందండి. పచ్చి రొయ్యలు వేసుకుని చేసింది ఇంకా ఇంకా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళు తింటారు కదా, చాలా బాగుంది అంటారు. ఇది కూడా చాలా కమ్మగా ఉందండి, చాలా బాగుంది. చాలా బాగుందండి. మీరు కూడా నేను చేసే విధానంగా మీరు వండుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. కామెంట్లో కూడా పెట్టండి, మీకు ఏదన్నా డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి, నేను చెప్తాను, నేను ఏమనుకోను. మా వీడియోస్ అండి ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కూడా పెడుతున్నామండి, చూస్తూ ఉండండి. లైక్ చేయాలండి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరీ మరీ చెప్తున్నాను, మీరు అందరు చూస్తేనే కదండి మీకు ఆనందంగా ఉంటుంది. నేను కూడా మీరు అందరు చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ పెట్టాలి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయాలి కదండి. చెయ్యండి, నేను కూడా అలా చేస్తానండి అందరికీ, మీరు కూడా నాకు అలాగే చేయాలి. Thank you.